ఈ బొమ్మలో చూపించింది అపాన ముద్ర అండి. ఇది చాలా ముఖ్యమైన mudra, మనం రోజు వేయవలసిన mudra. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చే పెయిన్స్ కానీ డిసీజెస్లో 100కి 90% గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్లే వస్తుంది. ఎసిడిటీ దీనివల్ల ఎక్కువగా మనకి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. మనకు తెలియకుండానే లోపల గ్యాస్ అనేది ఫామ్ అవుతుందండి. అది ఉన్నట్టు కూడా మనకు తెలియదు. మనం అందరం అనుకుంటాం మనకేం గ్యాస్ ప్రాబ్లం లేదు అని, కానీ ఇంటర్నల్గా బాగా గ్యాస్ ఫామ్ అయితే కనుక నొప్పులు ఎక్కువ అయిపోతూ ఉంటాయి, వాపులు ఇట్లాంటివన్నీ కూడా పట్టేయటము, కాళ్ళు చేతులు పట్టేయడం ఇట్లాంటివన్నీ కూడా, ఈవెన్ తలనొప్పి వచ్చినా కానీ దానికి గ్యాస్ ఏంటంటే పైకి వెళ్ళి అది స్టాక్ అవటం వల్ల తలనొప్పి కూడా ఎక్కువ అవుతున్నట్లు అనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఏంటంటే మనకి గ్యాస్ ఉన్నట్టు తెలియదు, కానీ నొప్పులన్నీ మాత్రం ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే ఈ అపాన ముద్రను వేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. Main body pains, thyroid, palpitations ఇవన్నీ కూడా తగ్గిపోతాయండి.